Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మీడియా సమావేశంలో కొత్తపల్లి నరసింహులు మాట్లాడుతూ, నా కొడుకులు చదువుకున్న వారిపై కూడా రెచ్చగొట్టి కేసులు పెట్టించి బెదిరించిన గతాన్ని మర్చిపోయావా శంకర్ నారాయణ?
గొడవలు పెట్టి అల్లరి తెరలేపి కేసులు పెట్టించే దాఖలాలు నీకు, నీ పార్టీకి, నీ పాలనలో గ్రామాల్లో ఎవరిని కూడా ప్రశాంతంగా ఉన్న పాపాన పోలేదు. ప్రశాంతత లేకుండా చేశారు. అప్పుడు కనపడలేదా శంకర్ నారాయణ నీకు అంటూ మండిపడిన కొత్తపల్లి నరసింహులు.
ఇక్కడ వచ్చేసినటువంటి కార్యకర్తలకు, కూటమి సభ్యులకు నమస్కారాలు, పత్రికా విలేకరులకు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వైఎస్ఆర్ పార్టీ వస్తానే లక్ష్యపూర్వకంగా అదే నా కొడుకులు సాఫ్ట్వేర్ బీటెక్ చేసిన కొడుకు నా కొడుకుల పైన వినాయకుని నిమజ్జనం చేసుకుని వస్తుంటే ఇంటికి వచ్చిన తర్వాత రెచ్చగొట్టి కేసులు పెట్టి గలాటాలు చేసి దెబ్బలు తిన్న ఫోటోలు కూడా ఉన్నాయి, నా దగ్గర కూడా ఫోటోలు ఉన్నాయి. ఆ రోజు కనపడలేదా శంకర్ నారాయణ గారికి కానీ లోకల్ లీడర్లు కానీ? మీరు ఎక్కడ శాంతి భద్రతలు ఎక్కడ కాపాడినారు? ఎక్కడ చూసినా కూడా మండలం యా పంచాయతీలో చూసినా కూడా రచ్చగొట్టేసి పార్టీ టీడీపీ పార్టీ వాళ్ళ మీదే కేసులు బనాయించి చాలా ఇబ్బందులు పెట్టినారు. అదే రోజే ఇదే గుత్తివారిపల్లె అదే మా వల్ల యాదవ్ వస్తే వాళ్ళ వాళ్ళకి చిచ్చులు పెట్టి అక్కడ కూడా వాళ్ళ వాళ్ళకి గలాటాలు పెట్టేసి అక్కడ కూడా బుర్రలు పగల కొట్టి తల పగల కొట్టుకొని మళ్ళీ ఏటు తినిండే వాళ్ళ మీద కేసులో బనాయించిన చరిత్ర మీది కదా. ఈ రోజు మాట్లాడేదానికి ఈ రోజు ఏమి మీకు ఇది దిక్క తెలియక ఊరికే కూటమి మీద బుర్ర చెప్తున్నారని ఇది ఇట్లా దుష్ప్రచారాలు మానుకోవాలని శంకర్ నారాయణ గారికి మేము హితవు పలుకుతున్నాము. అంతేకాకుండా మీరు మీరు ఏదో ఇన్ఛార్జీల కోసం మీరు కుమ్మక్కలాడే మా పార్టీ మీద మా కూటమి మీద ఎందుకు అబండాలు వేస్తారు? ఏమైనా అట్లేమన్నా ఎవరైనా కావచ్చు ప్రూఫ్ చేసి వాళ్ళని నిజాలు నిగ్గు తెలుసని కోరుకుంటూ సెలవు.